హాయ్ అండి, welcome to RI Indhu Vlogs. నేను చూపిస్తున్న వీడియో వచ్చేసి egg masala curry అండి. బాయిల్ ఎగ్స్తో అయితే చేశాను. నేను కుక్కర్లో చేశాను కాబట్టి చాలా తొందర అంటే తొందరగా ప్రాసెస్ అయితే అయిపోయిందండి. అలాగే చిక్కటి గ్రేవీ కూడా అయ్యింది. ఎవరైనా సరే టైం లేదనుకున్నప్పుడు egg masala curry ఒక్కసారి కుక్కర్లో నేను చెప్పే విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ముందుగా నేనైతే వీటి కోసం అయితే ఒక 8 ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నానండి. 8 ఎగ్స్ బాయిల్ చేసుకున్న తర్వాత వాటి యొక్క పొట్టు అయితే తీస్తున్నాను. వీటి యొక్క పొట్టు అయితే త్వరగా రావాలంటే మనము కొద్దిగా ఎగ్స్ వేడిగా ఉన్నప్పుడే పొట్టు అయితే తీయాలి. కొద్దిగా ఇలా పగలగొట్టినట్లని పొట్టు తీస్తే మాత్రం చాలా తొందరగా వస్తుంది. ఎగ్స్ ఎప్పుడైనా సరే చల్లగా అయినాక తీస్తే మాత్రం పొట్టు అంత త్వరగా రాదు. ఇలా వేడిగా ఉన్నప్పుడు తీసేస్తే చక్కగా వస్తుంది. తర్వాత నేను ఎగ్స్కి అయితే అక్కడక్కడైతే ఘాట్లు అయితే పెట్టేశాను. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఇందులో అయితే 1 స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసాను. ఇందులోనే 1 స్పూన్ కారం పొడి, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, 1 స్పూన్ సాల్ట్ అయితే వేసాను. వీటన్నిటిని ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే ఇలా చేసినప్పుడు అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా కొద్దిగా ఆయిల్లో మొత్తం కలిసేలా కలిపిన తర్వాత మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ మొత్తం అయితే వేసేసాను. ఈ ఎగ్స్ని అయితే ఇట్లా ఆయిల్లో ఫ్రై చేస్తే ఇంకా వాటికి మొత్తం పట్టేస్తుంది కదా, మనం తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఎగ్స్ లోపలి వరకు అయితే మసాలా అయితే పట్టదండి. పైన పైన మొత్తం అయితే సాల్ట్ కారం అయితే పట్టేస్తుంది. కారం ఇలా ఫ్రై చేయడం వల్ల పైన మొత్తం అయితే ఫ్రై అయిపోతుంది, ఎగ్ టేస్ట్గా అవుతుంది. ఇంకా ఇలా మొత్తం 2 మినిట్స్ అయితే మొత్తం కొద్దిగా పైన మొత్తం చేంజ్ అయ్యే వరకు అయితే మసాలాలో అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కర్రీ చేయడం కోసం అయితే నేను ఒక కుక్కర్ని అయితే తీసుకున్నాను. కుక్కర్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ జీరా, ఒక 5-6 అలా వెల్లుల్లి అయితే దంచకుండా అలాగే వేసుకోవాలండి. కుక్కర్లో కదా మనము గ్రేవీ టైప్ చేసినప్పుడు మొత్తం అయితే కలిసిపోతుంది. ఇందులోనే ఇంకా ఒక 5 అలా లవంగా, ఒక 4 ఇలాచి వేసేసాను. పెద్దగా మీడియం సైజు ఉన్న 3 ఆనియన్స్ అయితే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ అయితే తొందర మగ్గుతుంది. ఇలా కొద్దిగా మగ్గగానే ఇందులో 2 టేబుల్ స్పూన్ అయితే కాశ్మీర్ కారం పొడి అయితే వేసానండి. ఇందులోనే మేము పట్టించుకున్న కారం పొడి ఒక 1 స్పూన్ అయితే వేసాను. ఇంకా మొత్తం కలిసేలా కలుపుకున్నాను. మీ దగ్గర ఏ కారం పొడి ఉన్నా ఆ కారం పొడి అయితే వేసుకోవచ్చండి. నేను కొద్దిగా కలర్ ఎక్కువ ఉంటుందని కాశ్మీర్ పౌడర్ అయితే వేసాను. అన్నిట్లో అయితే మేము పట్టించుకున్న కారం పొడే వేస్తాను. ఇందులో ఒక స్పూన్ అయితే పసుపు వేసేసి మొత్తం కలిసేలా ఆయిల్లో కలుపుకోవాలి.
ఇందులో ఒక మీడియం సైజు 3 టమాటోస్ అయితే కట్ చేసి వేసాను. ఇంకా ఆయిల్ అయితే కొద్దిసేపు మొత్తం కలిసేలా కలిపి మొత్తం అయితే ఆయిల్లో మగ్గేటట్లయితే మగ్గించాలి. మొత్తం ఆయిల్ అయితే కొద్దిగా పైకి వెళ్ళే వరకు అయితే సిమ్లో పెట్టి అయితే చూడండి, కొద్దిగా పైకి ఆయిల్ కనిపించేటట్లు అయ్యే వరకు అయితే మగ్గించిన తర్వాత ఇందులో 1 స్పూన్ అయితే ధనియా పౌడర్ అయితే వేసాను. కారము అంతా అయితే ఆయిల్లో కొద్దిగా మగ్గాలి. ఇందులోనే అప్పటికప్పుడు దంచిన ఓన్లీ అల్లం అయితే వేసాను. వెల్లుల్లి డైరెక్ట్ వేసాను కదా, ఇందులో దంచిన అల్లం అయితే వేసుకున్నాను. ఇంకా ఇందులో కొద్దిగా మసాలా కూడా వేసేసి మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టి చూడండి, ఆయిల్ కొద్దిగా పైకి తేలే విధంగా అయితే ఇలా కలుపుకుంటూ అయితే చేయాలి. ఆయిల్ కొద్దిగా పైకి వచ్చే వరకు మొత్తం అయితే ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. ఆయిల్లో కారం మసాలాలు అన్నీ అయితే టమాటాస్ ఆనియన్స్ అన్నీ అయితే కొద్దిగా అయితే మెత్తబడ్డాయి. ఇలా కొద్దిగా ఆయిల్లో ఉడికే వరకు ఉడికించిన తర్వాత ఇందులో కొద్దిగా అయితే 1.5 గ్లాస్ అయితే వాటర్ అయితే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనమైతే ఒక 4 విజిల్స్ సిమ్లో పెట్టేసి 4 విజిల్స్ వచ్చే వరకు అయితే మనము మూత పెట్టేసి ఉంచాలి. అలా సిమ్లో పెట్టేసి ఉడికించడం వల్ల అయితే లోపల అయితే టమాటాస్ ఆనియన్స్ అయితే చాలా సాఫ్ట్గా అయిపోతుంది. అలాగే ఇంకా మనకు గ్రేవీ అయితే చిక్కగా అవుతుంది. కాబట్టి మనం అయితే సిమ్లో పెట్టి ఒక 4 విజిల్స్ అయ్యే వరకు అయితే ఉడికించాలి. చూడండి, చాలా సాఫ్ట్ అయితే అయిపోయాయి కదా. ఇలా అయిపోయిన తర్వాత ఓన్లీ మనం గరిటెతో ఇలా మెత్తగా అనేసుకున్నా కానీ చాలా మెత్తగా అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసేస్తున్నాను. ఇంకా మనకి ఇందులో మిగిలిపోయిన ఆయిల్ కూడా మొత్తం అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఆయిల్లో కొద్దిసేపు అయితే ఈ ఎగ్స్ను ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకు టమాటా పులుపు ఆ గ్రేవీ మొత్తం కొద్దిగా ఆ ఎగ్స్కి అయితే పట్టేస్తుంది. ఈ ఎగ్స్ తినేటప్పుడు కూడా టేస్ట్ అవుతాయి కాబట్టి మనము ఇందులో కొద్దిసేపు అయితే ఉడికించాలి. ఒక 2-3 మినిట్స్ అలా ఉడికించిన తర్వాత ఇందులో కొద్దిగా అయితే మసాలా అయితే వేస్తున్నాను. మసాలా వేసేసి కలిపేసుకోవాలి. ఫైనల్గా అయితే ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసామంటే ఇంకా అంతే అండి, చిక్కటి గ్రేవీ అయితే అయిపోయింది కదా. చూడండి, లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీర వేసాను. ఈ కొత్తిమీర వేసిన తర్వాత కూడా మనం కొద్దిసేపు 2 మినిట్స్ అలా ఉంచేస్తే కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా ఉడికించుకోవాలి. ఇలా చూడండి, మొత్తం కొత్తిమీర రసం కూడా మొత్తం మనకు కర్రీలో అయితే దిగిపోయింది కదా. ఇంకా కర్రీ ఫైనల్గా అయితే అయినట్టే అండి. ఇంకా చూడండి, చిక్కటి గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి కుక్కర్లో ట్రై చేశారంటే మీకైతే చాలా తక్కువ టైంలో కర్రీ అవుతుంది. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీలోకి అయినా రైస్లోకి అయినా బాగుంటుందండి. ఎవరైనా సరే ఎప్పుడైనా ఏం కర్రీస్ చేయడానికి లేనప్పుడు, వెజిటేబుల్స్ లేనప్పుడు ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఓకేనా? Thank you అండి. ప్లీజ్ అండి, ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా?
ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you అండి. Bye bye.